గోదావరిఖని మార్కండేయ శివాలయం కమ్యూనిటీ హాల్లో సోమవారం అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు మంచికట్ల భిక్షపతి, ఇతర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గత వారం రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం జరిగిన కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు భారీ సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సరస్వతి ఆంజనేయ మూర్తి, సుచరిత, కౌశిక్ సాయి, రాజు మనశ్విన్ల ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఐదున ప్రారంభమైన అయ్యప్ప స్వాముల భిక్ష కార్యక్రమం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కొనసాగుతుందని తెలిపారు.
నిత్యాన్నదానంలో భాగంగా ఏడవ రోజు మన మార్కండేయ శివాలయ అధ్యక్షులు మరియు ట్రస్ట్ మెంబరు మంచికట్ల భిక్షపతి సార్ గారి స్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏడవ రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు అన్నదాత సరస్వతి ఆంజనేయ మూర్తిరాజు, సుచరిత, కౌశిక్ సాయి రాజు, మనస్వి. మరి నిత్యాన్నదానంలో భాగంగా ఈరోజు ఇరవై ఐదు కిలోలు దీపక్ రెడ్డి వాళ్ళ తల్లి మాధవి, చెల్లెలు హర్షిని గారు, మరియు ఈరోజు ప్రసాదం మనకు స్వీటు అందించిన వారు మన స్వరూప గారు. వీరందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సర్వ సంపదలు ప్రసాదించాలని ఆ అయ్యప్పను కోరుకుంటున్నాము. స్వామి.
ఈ కార్యక్రమంలో గురుస్వాములు గుంపల తిరుపతి యాదవ్, తాటిపాముల రాజేష్, లెంకల రాజిరెడ్డి, ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు, ఆలయ సభ్యులు కొండి లక్ష్మీపతి, తోకల మల్లన్న, బోయిన కొమరన్న, రాధ శ్రీనివాస, రాజేందర్, ఎల్లన్న, కిషన్, చీరాల సతీష్, శ్రీనివాస్, లెంకల వెంకటేష్, గట్టన్న, రాజన్న తదితరులతో పాటు గురుస్వాములు, అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.